దారి వెంట వెళ్తూ ఉన్నాం. దారి వెంట వెళ్తే కన్ను ఏదో ఆకర్షణగా ఉన్నటువంటి ఆ పానీపూరి బండినో లేకపోతే ఆ గోబీ బండి వైపు కన్ను చూసింది, మనసు కోరుకుంది, కాళ్ళు నడిచాయి. అక్కడికి వెళ్ళి నోరు పలానా ఇవ్వయ్యా అని చెప్పి మాట్లాడింది, చేతులు అందుకున్నాయి, నోటికి అందించాయి, నాలుక రుచి చూసిందబ్బా బ్రహ్మాండంగా ఉందనుకుంది, గొంతు దాటింది, కడుపులోకి వెళ్ళింది. ప్రక్క రోజు కడుపులో నొప్పి వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ సూది మందు పడాలి బాయ్, సూది మందు పడాలి, ఏ పిక్కకేయమంటావు అంటే పిక్కంది నేనేం పాడు చేశాను, నేనేం పాపం చేశాను. చూసింది కన్ను, రుచి చూసింది నాలుక, నడిచింది కాలు, తీసుకుంది చెయ్యి, నమిలి పెట్టింది పళ్ళు. వాడికి ఏదన్నా పొడువు, నాకెందుకు పొడుస్తావు? వాడి దేనికి పొడిచే అవకాశం లేదు, కంటికి పొడిస్తే రేపు చూపు కానీ ఉండదు. కాబట్టి ఇవి ఏవి కూడా తప్పు చేసిందని కావచ్చు, అవేవి పొడిపించుకొని రోగాన్ని తగ్గించగలిగిన స్థాయిలో అవి లేవు. రోగం తగ్గాలంటే ఈ జబ్బన్నా ఈ పిక్కన్నా ఏదైనా సక్రమంగా పనిచేయాలి, ముందుకు రావాలి, దేహసేవ చేయాలి. సరే ఇక్కడే పొడు అని పిక్క పొడిపించుకుంది, మందు లోపలికి వెళ్ళింది, రోగ క్రిములన్నింటినీ సంహరించేసింది, శరీరం అంతా ఆరోగ్యమైంది. ఇప్పుడు కన్ను యాక్టివ్ అవుతుంది, కాలు యాక్టివ్ అవుతుంది, చెయ్యి యాక్టివ్ అవుతుంది, నాలుక యాక్టివ్ అవుతుంది, అన్నీ యాక్టివ్ అవుతాయి. నాకెందుకు, నేను పాపం చేయలేదని చెప్పి, నేను తప్పు చేయలేదని చెయ్యి పిక్క పక్కకి వెళ్ళిపోయినాయి అనుకోండి, ఇప్పుడు శరీరం అంతా పడిపోతుందిగా. శరీరం అంతా పడితే కాలు పిక్క ఏమైనా పని చేస్తుందా? జబ్బు ఏమైనా పని చేస్తుందా? కాబట్టి సమాజం నా వల్ల చెడిపోలేదు, నేను ఎందుకు బాగా చేయాలి అని మనం అనుకోవచ్చా? లేదు. మన ప్రయత్నం మనం చేయాలి, మన ప్రయత్నం మనం చేయాలి, మనం చేయగలిగినంత చేయాలి, చేయగలిగినంత చేయాలి, చేయగలిగినన్ని విధానాల్లో చేయాలి.